అందరికీ నమస్కారం ఈరోజు గత కొంతకాలంగా రావులపాలెం టౌను అదేవిధంగా రావులపాలెం గౌరవ సర్కిల్ ఆత్రేపురం కొత్తపేట ఆలమూరి పోలీస్ స్టేషన్లో సీజ్ చేయబడిన అక్రమ మద్యం ఐడి ఆర్ఎ కేసులకు సంబంధించి ప్రాపర్టీని అంతా కూడా డిస్ట్రాయ్ చేయడానికి సంబంధిత అధికారులైన డిప్యూటీ కమిషనర్ గారు ఎక్సైజ్ గారి ద్వారా డిస్ట్రక్షన్స్ ఆర్డర్ పొందింది ఈరోజు అమలాపురం అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరిటెంట్ గారి యొక్క ఆధ్వర్యంలో రావులపాలెం పోలీస్ స్టేషను ఎస్ఎస్ఓనైనా నేను అదేవిధంగా రావులపాలెం రూరల్ సీఐ గారి విజయసాగర్ గారు ఆలమూరు ఎస్ఐ గారు కొత్తపేట ఎస్ఐ గారు ఆదిలాపురం ఎస్ఐ గారు మరియు మధ్యవర్తుల సమక్షంలో ఆ కేసు ప్రాపర్టీని ఈరోజు తగిన ప్రికాషన్స్ తీసుకుని డిస్ట్రక్షన్ చేయడం జరిగింది అందులో భాగంగా టోటల్గా రెండు వందల తొంభై ఆరు కేసుల్లో ఉన్న ప్రాపర్టీని మద్యం బాటిల్స్ డ్యూటీ పెయిడ్ నాన్ డ్యూటీ పేడు లిక్కర్ బాటిల్స్ని అదేవిధంగా ఐడిఆరక్ని డిస్టార్జ్ చేయడం జరిగింది ఇందులో ఐడిఆరక్ వచ్చి పంతొమ్మిది వందల నలభై నాలుగు పాయింట్ ఐదు లీటర్లుగా గుర్తించడం జరిగింది అదేవిధంగా ఎన్డీపీఎల్ బాటిల్స్ వచ్చి తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఆరు బాటిల్స్ ఎన్డిపిఎల్ బాటిల్స్ని డిస్టార్జ్ చేయడం జరిగింది అదేవిధంగా డ్యూటీ పేడు రెండు వేల రెండు వందల ముప్పై ఒకటి బాటిలను చేయడం జరిగింది ఇదంతా కూడా పక్కాగా ప్రాసెస్ ప్రకారం సంబంధిత అధికారుల దగ్గర నుండి తగిన ఉత్తర్వులు పొంది ఇది నిర్వహించడం జరిగింది దీని మీదట పోలీస్ స్టేషన్లు అన్నీ కూడా ఈ యొక్క సీజర్ ప్రాపర్టీతో నిండిపోవడంతో ముందస్తుగా ఎస్పీ గారి యొక్క సూచనల మేరకు వారి యొక్క డైరెక్షన్లో ఈ రెండింటిని కూడా క్లియర్ తీరుచేయడం ఉద్దేశంతో ఇదంతా కూడా వేగవంతంగా చేయడం జరిగింది దీన్ని సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం నష్టం యొక్క మద్యం అదేవిధంగా ఐడియా యొక్క విలువ సుమారు పదిహేను లక్షలు ఉంటుంది దీనిని తగిన జాగ్రత్తలు తీసుకుని మళ్ళీ ఎటువంటి వాంఛన సంఘటన జరగడానికి అవకాశం లేకోకుండా దీన్ని డిస్ట్రాయ్ చేసి సమూలంగా దీన్ని అనంతరం చేయడం జరిగింది